Hello hi welcome to Way two Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే telangana లో ఎన్నికల నగరబేరి మోగనుంది. ఒకసారి అది ఏందో వార్తల్లో చూద్దాం. ఐదు వందల అరవై ఆరు ZPTC స్థానాలకు, ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు MPTC స్థానాలకు ప్రభుత్వం ఖరారు చేసింది. అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసం telangana లో జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ ZPTC, మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ MPTC, గ్రామ పంచాయతీలు వార్డు సంఖ్యను ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో ఐదు వందల అరవై ఆరు ZPTC స్థానాలు, ఆ మేరకు మండల ప్రజా పరిషత్ ఎంపీపీలు ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు MPTC స్థానాలకు, పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలు వార్డులు ఒక లక్ష పన్నెండు వేల ఆరు వందల తొంభై నాలుగు ఉన్నట్లు వెల్లడించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే రాష్ట్రంలో ZPTC, MPTC స్థానాలు, గ్రామ పంచాయతీ స్థానాలు కొంచెం తగ్గించి ప్రభుత్వం ఖరారు చేసింది. అలాగే రానున్న రోజుల్లో ఎన్పి ZPTC, MPTC ఎన్నికలు జరగనున్నాయి. దానికి ఐదు వందల అరవై ఆరు ZPTC స్థానాలు, ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు MPTC స్థానాలు ఖరారు చేసింది. దీనిపై ఆశావాహులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇతర ఇతర పార్టీలకు చెందిన అధికారుల దగ్గరికి ఆశావాహులు క్యూ కడుతున్నారు. మరి అలాగే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇప్పుడు ZPTC, MPTC, గ్రామ పంచాయతీల స్థానాలు తగ్గించి ప్రభుత్వం ఖరారు చేసింది. అలాగే మల్కాజ్గిరి, మేడ్చల్ అది పార్లమెంట్ కావడంతో ఇప్పుడు జిల్లా పరిషత్ నుండి తీసివేయడం జరిగింది. మరి మరో మంచి వ్యక్తులను ఎన్నుకొని ప్రజలకు సేవ చేసే అధికారులను ఎన్నుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నా. Thank you. నేను మీ సురేష్.